ప్రభాకర్ గారు మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వారిని సన్మానిస్తున్నారు.
గారు ఫస్ట్ మొదటిసారి మన దగ్గరికి వచ్చిండ్రు ఎమ్మెల్యే అయిన తర్వాత. వీరిద్దరు కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నారు.
అందరికీ ప్రణామాలు. విలేకరుల సమావేశంలో
పేరు పేరున నా యొక్క నమస్కారాలు.
ధన్యవాదాలు తెలియజేస్తూ అందరం కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ గారు, ముఖ్య అతిథులైనటువంటి ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు, శాసనసభ.
జరగబోయేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు సాధారణ ఎన్నికలు కాదు. ఉప ఎన్నికల్లో భాగంగా ఎగువ సభకి జరుగుతున్నటువంటి ఎన్నిక. ఇంకా చెప్పాలంటే పట్టభద్రులు, మేధావులు ఎన్నుకోబోయేటువంటి ప్రతినిధికి జరుగుతున్నటువంటి ఒక ఎన్నిక. ముఖ్యంగా మూడు రాజకీయ పార్టీలు పోటీ పడుతున్నటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో అసలు కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఈ పట్టభద్రుల యొక్క ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు ఏమాత్రం ఎంత మాత్రం కూడా లేదని చెప్పని భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర సాధన సమయంలో వరంగల్, నల్గొండ, ఖమ్మం యువకులు, మేధావులు, విద్యావంతుల యొక్క పాత్ర అమోఘం. దానికి ఈసారి ఒక ఉప ఎన్నిక జరుగుతూ ఉంది. ఇక్కడ రెండు మూడు విషయాలు మీరు అందరూ కూడా గమనించాలి. పది సంవత్సరాల బిఆర్ బీఆర్ఎస్ పాలనను చూశారు, ఆరు నెలల కాంగ్రెస్ పరిపాలనని చూస్తున్నారు. పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వ భూముల్ని అమ్మి అదే ఆదాయంగా భావించి మద్యం అమ్మకాలతో ఖజానాన్ని నింపుకోవాలని చూసింది బీఆర్ఎస్. ఈ ఆరు నెలల కాలంలో కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్కి మించిపోయినట్టు కాకుండా మించిపోయినట్టుగా వ్యవహరిస్తూ వాళ్ళు కూడా అదే రకంగా ఆ మద్యం అమ్మకాలని మరింతగా కొనసాగిస్తూ ప్రభుత్వ భూముల్ని అమ్ముకుంటూ ఖజానాన్ని నింపుకోవాలని చూస్తున్నటువంటి తరుణంలో ఈ ఇద్దరి విధానాలు ఒకటైనటువంటి సందర్భంలో అసలు మేధావులు వీళ్ళకి ఎందుకు ఓటేయాలన్నది ఆలోచించాలి.
తెలంగాణ రాష్ట్ర సాధన సమయంలో వేల మంది యువకుల్ని బలిగొన్నది కాంగ్రెస్ పార్టీ. ఎక్కువగా మన ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి యువకులు కూడా ఆత్మత్యాగాలు, బలిదానాలు చేసినటువంటి సందర్భం కాంగ్రెస్ పాలనలో. ఆ తర్వాత బీఆర్ఎస్ పాలనలో ఏ నీళ్లు, నిధులు, నియామకాల కొరకు సాగి సాధించుకున్నటువంటి రాష్ట్రంలో ఆ నియామకాల కొరకే పెద్ద ఎత్తున అసూలు బాసి ఆత్మహత్యలు చేసుకుంది, పోరాటాలు చేసింది కూడా ఈ యువకులు, మరి ఆ రకంగా విద్యావంతులైనటువంటి ఒక వీళ్ళే. కాబట్టి అప్పుడు తప్పలే ఆత్మహత్యలు, తర్వాత తప్పలే ఆత్మహత్యలు. కాబట్టి అసలు కాంగ్రెస్కి బీఆర్ఎస్కి ఎందుకు ఓటేయాలని చెప్పని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇక పోతే ఉద్యోగ విద్యార్థి యువజన వ్యతిరేక విధానాల్లో ఆ పది సంవత్సరాలు కాంగ్రెస్ మన బీఆర్ఎస్లో అనేక రకాల విషయాలను మన అందరం కూడా గమనించాం. వాళ్ళు ఏ రకంగా ఉక్కు పాదంతో ఈ యొక్క విద్యార్థి యువజన మరియు ఉద్యోగ వర్గాలని అణిచివేశారో కూడా మనం గమనించాం. ఈ ఆరు నెలల సమయంలో కూడా మొక్కుబడిగా దరఖాస్తులు స్వీకరిస్తున్నా కూడా ఇంకొక వైపును చూస్తే వీళ్ళు కూడా అదే రకమైనటువంటి అంకుశంతోనే పాలన కొనసాగిస్తున్నట్టుగా కూడా కనబడుతున్నటువంటి తరుణంలో ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్కి అసలు ఈ మేధావులు, విద్యార్థులు, యువకులు ఎందుకు ఓటేయాలని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇక పోతే రాష్ట్రం పది సంవత్సరాల్లో అప్పుల పాలైంది, ప్రభుత్వ ఆస్తులు అమ్మబడ్డాయి. ఈ ఆరు నెలల కాలంలో కూడా మేము మీకేం తీసుకోలేదు అన్నట్టుగా ఆరు నెలల్లోనే పద్నాలుగు వేల కోట్లు అప్పులు చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఆస్తుల్ని కూడా తెగనమ్మింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. వీళ్ళిద్దరి మధ్య తేడా ఉండాలి కదా. వీళ్ళిద్దరిది ఒకటే పందా, ఒకే విధానం, ఒకే నినాదం. మరొకసారి వీళ్ళ యొక్క లక్ష్యం కూడా మోసగిచ్చి ఓట్లు దండుకోవటమే అప్పుడు బీఆర్ఎస్ ఇప్పటి కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఒక నిర్వాకం. తాజాగా ధాన్యం కొనుగోలుకు సంబంధించింది, వడ్లకి బోనస్ సంబంధించినటువంటి విషయంలో చాలా స్పష్టమైనటువంటి అంశం అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. చాలా గొప్పగా రేవంత్ జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడాడు. ఆ జాబ్ క్యాలెండర్ ఎక్కడ పోయిందో ఎవరికి తెలియదు. ఆ తర్వాత ఫీజు రీఎంబర్స్మెంట్ని ఏ రకంగా నీరు గార్చాడో కూడా అందరికీ అర్థమైపోయింది. ఇక యువకులకి యువతులకైతే ఎన్ని రకాల రాయితీలు ప్రకటించారో అది ఆరులో లేదంటారు, ఆ నాలుగు వందల ఇరవైలో ఉన్నాయంటారు.
ల్యాప్టాప్లు అన్నారు, స్కూటీలు అన్నారు, సకాలంలో అందరికీ అన్నీ అన్నారు. కానీ ఈ రోజు వరకు ఏవీ లేవన్నట్టు మాత్రం అందరికీ తెలిసినటువంటి ఒక విషయమే. ఆ బీఆర్ఎస్ పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ కుటుంబం ఈ రాష్ట్రాన్ని దోచుకుంది, దాచుకుంది. ఈ ఆరు నెలల కాలంలో ప్రతి మంత్రి దోచుకుంటున్నాడు, ప్రతి ఎమ్మెల్యే దోచుకుంటున్నాడు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ప్రతి నాయకుడు దోచుకుంటున్నాడు. దోచుకుని వాటాలు ఢిల్లీకి కట్టడం, వీళ్ళు ఉంచుకోవటం. అప్పుడేమో కేవలం కుటుంబమే దోచుకునేది, ఇప్పుడు అందరు కలిసి దోచుకుంటున్నారు. కాబట్టి ఈ దోచుకునే వాళ్ళకి, దాచుకునే వాళ్ళకి ఓటు ఎందుకు వేయాలని చెప్పని ఈ మేధావుల్ని, ఈ విజ్ఞానవంతుల్ని, ఈ విద్యార్థుల్ని, యువకుల్ని అడగటానికే మేము తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే రాజకీయంగా చూసినట్టయితే రెండు ఉప ఎన్నికలు ఈ ఆరు నెలల కాలంలో ఈ రాష్ట్రానికి వచ్చినాయి. కంటోన్మెంట్లో ఖచ్చితంగా కాంగ్రెస్ ఓడిపోతా ఉంది, బీఆర్ఎస్ మటుమాయమైతా ఉంది. ఇక ఇక్కడ జరగబోతున్నటువంటి ఎమ్మెల్సీలో కూడా ఓడటం ఖాయం, రెండు పార్టీలు కనుమరుగవటం కూడా ఖాయం. కాబట్టి శాసన మండలి అనేది ఎగువ సభ, చట్టసభలో శాసన మండలి సభ్యుడికి ఉండేటువంటి అధికారాలు ఎక్కువ. అలాంటి సభలో బ్లాక్మెయిలింగ్ చేసేటువంటి అభ్యర్థులు కాదు ఉండవలసింది, బ్లాక్మెయిలింగ్ చేసేటువంటి అభ్యర్థులు కాదు ఉండవలసింది. ఆన్లైన్లో ఉండి ఈమెయిల్ చేసి ప్రజల పక్షాన నిలబడేటువంటి వ్యక్తి ఉండాలి. ఆ వ్యక్తే మా ప్రేమేందర్ రెడ్డి, మా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అని చెప్పని పేర్కొంటూ ఖచ్చితంగా ఈ యొక్క ఓటర్లు తెలివైనటువంటి వాళ్ళు, విఘ్నులు కాబట్టి మరొకసారి ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ మాటలకి మోసపోకుండా బీజేపీ అభ్యర్థికి ఓటేసి మొదటి ప్రాధాన్యత అందించి గెలిపిస్తారని చెప్పని భావిస్తున్నా. ధన్యవాదాలు.
ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పట్టభద్రుల ఉప ఎన్నిక సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పత్రికా సమావేశంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు కావస్తున్నటువంటి సమయంలో ఆరు గ్యారంటీల పేరు చెప్పి రాష్ట్ర ప్రజలని మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక పక్క పోటీ చేస్తున్నది. పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దోచుకొని ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పూర్తిగా దిగజార్చినటువంటి అవినీతిమయములో కూరుకుపోయినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మరోపక్క నిలబడ్డది. ప్రజల శ్రేయస్సు కోరుతూ ప్రతి క్షణం ప్రజల కొరకే బతుకుతూ ప్రతి క్షణం ప్రజల గురించి ఆలోచించేటటువంటి భారతీయ జనతా పార్టీ మరో పక్క నుంచి పోటీలో ఉన్నది. మేధావులైనటువంటి పట్టభద్రులారా, మీరంతా కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఆరు నెలల్లో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా వ్యవహారం చేస్తా ఉన్నదో మేమెంత గమనిస్తున్నామో మాకన్నా ఎక్కువ గమనిస్తున్నటువంటి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా రాష్ట్రం నలుమూలలా ఎక్కడ ఏ మీటింగ్లో పెట్టినా ఎంత గొప్పగా మాట్లాడిండు టీఆర్ఎస్ పార్టీ మీదంటే ఆ రోజు ప్రజలని నమ్మించగలిగిండు. ఆరు గ్యారంటీలు అధికారంలోకి వచ్చిన వెంటనే డిసెంబర్ తొమ్మిదవ తారీఖు అనేది ఒక డెడ్ లైన్ పెట్టుకొని ఆ రోజు ఎక్కడికెళ్ళో లక్షల కోట్ల రూపాయలు వస్తున్నట్టు కలలు గని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేసే బాధ్యత నాది అని ఘంటాపదంగా చెప్పినటువంటి ఈనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రకంగా మాట మార్చిండో మీరంతా కూడా చూస్తూ ఉన్నారు. ప్రతి క్షణం ఒకటే చెప్తున్నాడు, అప్పుల పాలు చేసిపోయింది టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి నేనేమి చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. ఈరోజు ఈ ముఖ్యమంత్రి గారిని అడగదలుచుకున్నాం, ఆ రోజే తెలుసు కదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నదో, కొన్ని వందల వేల సార్లు మాట్లాడింది కదా రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందని. మరి అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు మరో ఇంకా నాలుగైదు లక్షల కోట్లకు సమానమైనటువంటి హామీలు ఇచ్చి ఏ రకంగా అమలు చేస్తున్నావు? ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాటలు నీకు ఆ రోజు గుర్తుకు రాలేదా? రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలా? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రశ్నించే గొంతుకకు అవకాశం ఇవ్వండి అంటాడు. ఎవరిని ప్రశ్నిస్తావు? అధికార పార్టీలో సభ్యుడిగా ఉండి నువ్వు అధికార పార్టీని ప్రశ్నించగలుగుతావా? అవినీతితో కూరుకుపోయి లక్షల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడేటువంటి టీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే కాంగ్రెస్ పార్టీతో లాలూచిపడి కాంగ్రెస్ పార్టీతో కాంప్రమైజ్ అయ్యి మేం చేసిన తప్పులు మీరు ఎత్తి చూపకండి, మీరెన్ని తప్పులు చేసినా మేమేం మాట్లాడమని ఒక ఒప్పందం చేసుకున్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ శాసన మండలి సభలో మాట్లాడగలుగుతుందా? పట్టభద్రులైన మేధావులారా, మీరు ఆలోచించాలి. ఈరోజు ఒకే ఒక రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో. అటు శాసనసభలో ఏ రకంగానైతే ఎనిమిది మంది సభ్యులు ఉండి టీఆర్ఎస్ పార్టీ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాలు కావచ్చు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయడంలో విఫలమైనటువంటి తీరును కాబట్టి ఏ రకంగానైతే అడుగడుగున ప్రభుత్వాన్ని వెంటాడుతూ ఎండగడుతున్నామో, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నామో, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నామో, ఆ రకంగానే శాసన మండలిలో కూడా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి సభ్యులు కావాలి. దాని కొరకు నలభై సంవత్సరాలుగా నిబద్ధతతో రాజు విద్యార్థి దశ నుండి ఇప్పటి వరకు ప్రజా ప్రజల పట్ల ప్రజలతో మమేకమై ఉంటున్నటువంటి ప్రేమేందర్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక్కసారి మీరంతా కూడా ఆలోచించాల. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించినటువంటి హెల్త్ స్కీమ్ ఎంత గొప్పగా మాట్లాడిండ్రు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఆసుపత్రులలో తల్లిదండ్రులను తీర్చుకోలే తీసుకుపోలేనటువంటి పరిస్థితుల్లో ఉద్యోగులు ఉన్నారని మాట్లాడిండ్రు. ఈరోజు ఏమైంది? ఈరోజు ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి పెండింగ్ బిల్లుల కారణంగా ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆసుపత్రులకు వెళ్తే ఆసుపత్రుల నుంచి బయటకు వెళ్ళగొడుతున్నారు. ఈ స్కీమ్లో మేము చికిత్స చేస్తే మాకు డబ్బులు వస్తలేవని ఆ ఆసుపత్రులు మాట్లాడితే ప్రభుత్వం నుంచి కనీస స్పందన లేదు. అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేల రూపాయలని గొప్పగా చెప్పిండు. అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసే బాధ్యత నాది అన్నాడు. అధికారంకి వచ్చి ఆరు నెలలైంది, కానీ అంగన్వాడీల గురించి ఎక్కడా కూడా ప్రస్తావించినటువంటి సందర్భాలు లేవు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉన్నది. కాలేజీలలో ఏ రకంగా ఇబ్బందులు పెడుతున్నారో చూస్తున్నారు. కనీసం ప్రభుత్వం నుంచి స్పందన లేదు. ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. అందుకే భారతీయ జనతా పార్టీ తరఫున పట్టభద్రులైనటువంటి మేధావులారా, మీకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం, భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి, ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ గెలిచినంత మాత్రాన ఈ రాష్ట్రంలో మార్పు వచ్చేదేమీ లేదు, ప్రభుత్వం మీద ఒత్తిడి రాదు. కానీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలిస్తే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాగలుగుతాం, ప్రజల పక్షాన మాట్లాడగలుగుతాం, ప్రజల పక్షాన నిలబడగలుగుతాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున, పట్టభద్రులందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం.